హాయ్, నమస్కారం అండి అందరికీ. నా సాయి భావన యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈరోజు ముఖ్యంగా వందే మాతరం గురించి చెప్పడం ఎత్తడం జరుగుతుంది. ఎందుకంటే ఈ వందే మాతరం అనేది ఈ రోజుకి నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఈ వందే మాతరాన్ని బంకిం చంద్ర చటర్జీ అని అతను రాయడం, బెంగాలీ అతను రాయడం జరిగింది. ఇది పద్దెనిమిది వందల డెబ్బయో సంవత్సరములో ఆయన రచించడం జరిగింది. పద్దెనిమిది వందల డెబ్బై ఆరులో దాన్ని నేషనల్ కాంగ్రెస్ వేదిక పైన మన రవీంద్రనాథ్ ఠాగూర్ గారు పాడడం జరిగింది. ఈ వందే మాతరం అనేది రచించినప్పుడు చాలా పల్లవీలు ఇవన్నీ పాట ఎక్కువగా ఉన్నది. దాన్ని మన ప్రభుత్వం పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో నేషనల్ జాతీయ పాటగా దీన్ని గుర్తింపు చేసేప్పుడు రెండు వే రెండు చరణాలు పెట్టడం జరిగింది. ఇప్పుడు మన స్కూల్లో పాడుతుంటారు మీరందరూ ప్రతి ఒక్కరోజు ఆ వందే మాతరము. ఆ రెండు పల్లవీలనే సేకరించి ఒక జాతీయ జనగణమన ఎలాగైతే మనం జాతీయ జనగణమనగా పాడతామో అలాగే జాతీయ వందే మాతరంగా ఈ కార్యక్రమం పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో మన భారతదేశ ప్రభుత్వం స్వతంత్రం వచ్చిన తర్వాత పెట్టడం జరిగింది. కాబట్టి ఈ వందే మాతరానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ వందే మాతరం అనేది మనకు స్వాతంత్రం రాకముందు ఈ వందే అంటే వందనం, మాతరం అంటే మన భరతమాత అంటే అమ్మకు వందనం అని మన పూర్వం అప్పుడు ప్రతి ఒక్క స్వాతంత్ర సమరయోధులు వందే మాతరం అని అరుస్తూ ఈ స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొంటున్నారు. ఆ స్వాతంత్ర ఉద్యమంలో ఈ వందే మాతరం అనే స్లోగన్కు బ్రిటిష్ వాళ్ళు చాలా భయపడుతుండేవారు. ఎందుకంటే ప్రతి ఒక్క భారతీయుడు ఈ వందే మాతరం వందే మాతరం వందే మాతరం అనే స్లోగన్స్తో విపరీతంగా మనకు అప్పుడు స్వాతంత్రం కోసం ప్రతి ఒక్క భారతీయుడు ఎంతమంది బ్రిటిష్ వాళ్ళు అరెస్ట్ చేసినా భయపడకుండా మన భారతీయుడు ప్రతి ఒక్కడు సగర్వంగా వందే మాతరం అంటూ మన స్వాతంత్రానికి ఎంతో దోహదపడింది ఈ వందే మాతరం. కాబట్టి ఈ వందే మాతరం అనేది ఈరోజు నూట యాభై సంవత్సరములు పూర్తి చేసుకున్న సందర్భంగా మన నల్లపరెడ్డిపల్లె గ్రామంలో కూడా ఈ గ్రామం తరపున ఈ వందే మాతరం అనేది మీరంతా స్కూల్ పిల్లలు, కానీ స్కూల్లో ఈ వందే మాతరం అనేది ప్రతి ఒక్క పల్లెలో ప్రతి ఒక్క ఊరిలో ఈ స్కూళ్ళలో జరుగుతుంటుంది. అలాగే ఈ వందే మాతరం అనే దాన్ని మనం గ్రామస్తుల మధ్యన చేసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతోనే మిమ్మల్ని అందరినీ ఇక్కడ మన స్కూల్ బయట కూడలిలో మిమ్మల్ని అందరినీ నిలబెట్టి గ్రామస్తులు కూడా అక్కడ ఉన్నారు. జాతీయ నేషనల్ అక్కడితో బాబు ఆ జ గ్రామస్తుల సహకారంతో చూడండి నేషనల్ జాతీయ జెండాలు పట్టుకొని ఈ వందే మాత్రానికి మా గ్రామం తరపున సహకారం తెచ్చి గ్రామస్తులు కూడా రావడం జరిగింది. కాబట్టి ఈ వందే మాతరం అనేది గీతాన్ని చక్కగా ప్రతి ఒక్కరూ ఇప్పుడు ఇందాక పాడినట్టే మళ్ళా పాడాలని కోరుకుంటున్నాను. దయవుంచి ప్రతి ఒక్కరు ఈ వందే మాత్రాన్ని ఒక్క రెండు నిమి ఒక్క నిమిషం ఉండండి, కార్లు పోయిన తర్వాత పోతుంది పోదాం. బాగా బాగా.
జై భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! హింద్.